నమస్తే, welcome to meta news. ఏపీలో నర్సీపట్నం నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటిస్తారనే టాక్ కూడా వినిపిస్తుంది. తండ్రి అయ్యన్న పాత్రుడు నుంచి ఇప్పటికే రాజకీయ వారసుడిగా హల్చల్ చేస్తున్న ChintakayalaVijay వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయంగా మారింది. తండ్రికి కంచుకోటగా నిలిచిన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని అంటున్నారు. నర్సీపట్నం నుంచే పోటీ చేసి గెలుపొంది అసెంబ్లీలోకి అడుగుపెట్టడం గ్యారంటీ అంటున్నారు. చింతకాయల ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. నర్సీపట్నం నియోజకవర్గం నుంచి మరొకరు పోటీకి రాకుండా ఉండేందుకు విజయ్ దూకుడు పెంచారని, వచ్చే ఎన్నికల్లో పోటీకి ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా గోలుకొండ, నేతవరం, నర్సీపట్నం, మాకవరం పాలాల మండలాలను పూర్తిగా నర్సీపట్నంలో విలీనం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇక్కడ ప్రస్తుతం మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఐదు సార్లు గెలిచారు. ఎనభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఓడిపోయారు. తొంభై ఆరులో ఆయన లోక్సభకు ఎన్నికయ్యారు. మరో సీనియర్ నాయకుడిగా సాగి సూర్యనారాయణరాజు ఇక్కడ మూడు సార్లు పాయకరావుపేటలో ఒకసారి గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇక్కడ గెలిచిన లచ్చపాత్రుడు అంతకు ముందు గోలుకొండలో విజయం సాధించారు. సాగి సూర్యనారాయణ రాజు కాసు బ్రహ్మానంద రెడ్డి, పివి జలగం క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. అయ్యన్న పాత్రుడు ఎన్టీఆర్, chandrababu ప్రభుత్వాల్లో మంత్రిగా చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ఇక్కడ కొత్త సమీకరణాలు తెర మీదకు వచ్చాయి. ఇక్కడ మొత్తం పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగితే అందులో Congress ఆరు సార్లు గెలిచింది, TDP ఏడు సార్లు గెలుపొందింది. ఒకసారి స్వతంత్ర అభ్యర్థి గెలుపొందారు. రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు ఇక్కడ నుంచి రెండు వేల తొమ్మిదిలో గెలిచిన ముత్యాల పాప వైసీపీలో చేరారు. కానీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుండి పోటీ చేసిన అయ్యన్న పాత్రుడు డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్లు రాగా, వైసీపీ నుండి పోటీ చేసిన ఉమాశంకర్కు డెబ్బై ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. TDP అభ్యర్థి అయ్యన్న పాత్రుడు రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక్కడ గెలిచిన అయ్యన్న పాత్రుడు chandrababu ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నారు.
రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుండి వైసీపీకి చెందిన ఉమాశంకర్ గణేష్ పేట్ల తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు పైన ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఆరు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇప్పటికే ఏడు పదుల వయసు చేరుకున్న అయ్యన్న పాత్రుడు ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్పాలని కూడా నిర్ణయించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అంటే రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ప్రకటించనున్నారు. తండ్రి రిటైర్మెంట్ ప్రకటించడంతో తనయుడు చింతకాయల విజయ్ రంగంలోకి దిగారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చింతకాయల విజయ్ వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ పై పోటీకి దిగనున్నారు. తాజాగా వైసీపీలో ఈ నియోజకవర్గం పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఏపీలో వైసీపీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని అధినేత జగన్మోహన్ రెడ్డి గట్టిగా తీర్మానించారు. ఈ క్రమంలో పార్టీకి సంబంధించిన ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు నియమించారు. పట్టణ, మండల, గ్రామ, వార్డు, బూత్ స్థాయి కమిటీలను ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పూర్తి చేయాలని జగన్ ఆదేశించారు. ఈ విషయంలో చాలా మంది ఇన్ఛార్జీలు ఇంకా కార్యరంగంలోకి దిగలేదు. ఎప్పటికప్పుడు ఇన్ఛార్జీల పనితీరును బేరీజు వేస్తున్న జగన్ ఈ విషయంలో తొందరగా పూర్తి చేసిన వారికి ర్యాంకింగ్లు ఇస్తున్నారు. తాజాగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నర్సీపట్నానికి రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంక్ దక్కింది. అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బూత్ స్థాయి దాకా అన్ని కమిటీలను, కార్యవర్గాలను, అనుబంధ కార్యవర్గాలను మొత్తం అక్కడ పూర్తి చేశారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అయిన పేట్ల ఉమాశంకర్ గణేష్ ని జగన్ ప్రశంసించారు. నర్సీపట్నంలో పదకొండు వేల ఏడు వందలకి పైగా కమిటీలను వేసి పూర్తి స్థాయి కార్యవర్గాలను నియామకం చేశారు. పార్టీ కోసం కష్టపడుతూ అంకిత భావంతో పనిచేసే వారికి ప్రోత్సాహిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలన్నారు. అయ్యన్న పాత్రుడి చేతిలో ఓటమి పాలైన ఉమాశంకర్ గణేష్ ఈసారి గట్టి స్కెచ్చే వేశారు. ఉమాశంకర్ గణేష్ మొక్కవోని పట్టుదలతో పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారని అధినాయకత్వం చెబుతూ ఆయన బాటలో అంతా నడవాలని కోరుతుంది. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండడంతో రాజకీయం అంతా కుమారుడు విజయ్ చూసుకుంటున్నారు. తమ జీవితం అంతా TDP కే అంకితం అంటూ విజయ్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇక వచ్చే ఎన్నికల్లో పోటీకి రెడీ అయినట్లుగా తెలుస్తుంది. ఇటీవల విజయ్ ఇచ్చిన పొలిటికల్ స్పీచ్ చూస్తుంటే నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచే చట్టసభలోకి అడుగు పెట్టాలని చూస్తున్నారని తెలుస్తుంది. నిజానికి అనకాపల్లిలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎంపీగా విజయ్ పోటీ చేయాలని భావించారు. అయితే ఆ సీటు బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్కి కేటాయించడంతో విజయ్ సైలెంట్ అయిపోయారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం నర్సీపట్నంలో విజయ్ పోటీ చేయడం దాదాపు కన్ఫామ్ అయిందనే టాక్ విశాఖ జిల్లాలో అయితే గట్టిగా వినిపిస్తుంది. బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచినప్పటికీ ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రి కావాలని సీఎం రమేష్ ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో నర్సీపట్నం పైన సీఎం రమేష్ కన్నేశారనే ప్రచారం జరుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న విజయ్ దూకుడు పెంచారని కూడా టాక్ అయితే వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.